Hallelujah, praise the Lord. Philippi రెండు ఐదులో దేవుని వాక్యం సెలవిస్తుంది, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి మరి దావీదు నా హృదయానుసారుడు అని దేవుడే దావీదు గురించి స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నాడు. అవును కదండి, దావీదు దేవుని మనస్సు ఎరిగిన వాడే, దేవునికి అనుగుణంగా, దేవునికి ఇష్టమైన విధిగా, అలాగే దేవునికి నచ్చినట్లుగా ఆయన హృదయము, ఆయన మనస్సు తెలుసుకొని ఆ విధంగా జీవించాడు. కాబట్టే దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు దావీదు గురించి చెప్తూ ఉన్నాడు. మనము దేవుని మనస్సు ఏ విధంగా ఉంటుందో మరి ఎరిగి, అలాగే ఆయన గుణలక్షణాలు కలిగి, ఆయన అందుకే అంటున్నాడు కదా, క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరును, దేవుని మనస్సు, జాలి కలిగిన మనస్సు, దయగలిగిన మనస్సు, ప్రేమ కలిగిన మనస్సు, క్షమించే మనస్సు దేవునిది. మరి ఆయన బిడ్డలంగా మనం అలాంటి మనస్సు కలిగి ఉంటున్నామా? క్షమించేవారిముగా, జాలి చూపేవారిముగా, ప్రేమ చూపేవారిముగా, దయ చూపేవారముగా, ఇతరులను ఓర్చుకొని క్షమించే విధమైన మనసు మనం కలిగి ఉన్నామా? ఎలాంటి మనస్సు మనం కలిగి ఉన్నాం ప్రియ దేవుని బిడ్డారా? ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నారు. క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మనము కూడా కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. God bless you. Amen.